దర్శనం అయిపోయిన తర్వాత అలా ఉన్న యాట ఇలా అయిపోయింది. ఇంకా ఇంకో పక్క మా యారాళ్ళు వంటలు చేసుకుంటున్నారు. ఇంకో పక్క పుట్టు వెంట్రుకలు తీసే దగ్గరకు అయితే వచ్చేసాము. నేను, మా వారు, పిల్లలు తీసుకొని, ఇంకా మా యారాలు, మా ఆడపడుచు అయితే ముగ్గురం కలిసి వచ్చేసినాము. ఫస్ట్ చిన్నోడికి మేనమామ పుట్టు వెంట్రుకలు మూడు కత్తెరలు తీసిన తర్వాత ఇంకా మంగళాయన అయితే స్టార్ట్ చేస్తాడు. అలా జుట్టు తీసేటప్పుడు మా చిన్నోడు కొంచెం కూడా ఏడవలేదు, అస్సలు కొంచెం కూడా సతాయించలేదు అనమాట. ఏడవకుండా ఇంకా చూసి నవ్వుతున్నాడు. మా వారిది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా వారు చేయించుకున్నాడు. పాపం మా వారి జుట్టు ఎలా ఉంటే ఎలా అయిపోయింది కదా, ఇలా ఉంటే చూడలేము, బట్ ఆ తప్పదు, తీయించుకోవాలి. ఇలా గుండు గీకి గడ్డం చూసేసరికి బాహుబలిలో కట్టప్ప అయితే గుర్తుకొచ్చిండు. సేమ్ అదే లుక్లో అనిపించిండు, రౌడీ లెక్క. మా వారిది అయిపోయినాక ఇంకా పెద్దోడిది. ఇంతే వీడియో, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. అంతవరకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.